సోషల్ మీడియా కార్యకర్తలకు అండగా ఉంటాను మాజీ శాసనసభ్యులు, విశాఖ పశ్చిమ నియోజకవర్గము సమన్వయకర్త మళ్ళ విజయప్రసాద్. ఈ రోజు సీతమ్మధార కార్యాలయంలో పశ్చిమ నియోజకవర్గం సోషల్ మీడియా యాక్టివ్ కార్యకర్తలతో సమావేశమై సోషల్ మీడియా ఏ విధంగా పనిచేస్తుంది, రానున్న కాలంలో ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుంది అని అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వంలో అక్రమ కేసులు ఎదుర్కొంటున్న సోషల్ మీడియా కార్యకర్తలకు తను అన్ని విధాల అండగా ఉంటాను అని తెలిపారు. నియోజకవర్గ సోషల్ మీడియా లోగో ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ తంతటి సంపత్ కుమార్, రాష్ట్ర, జిల్లా సోషల్ మీడియా నాయకులు గోపిరాజు, గుడాల బాబురావు, నవీన్, చిన్న రెడ్డి, దినేష్, సాయి, కిరణ్ రెడ్డి, వీరబాబు, గీతారెడ్డి, పండు, ప్రశాంత్, ప్రేమ్, శివ, రామకృష్ణ, శోభన్, కిషోర్ రెడ్డి, కిరణ్ రెడ్డి, అగస్టన్ తదితరులు పాల్గొన్నారు.